మహారాష్ట్ర జార్ఖండ్ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల పర్వం పూర్తయింది పోలింగ్ పర్వం పూర్తయింది జార్ఖండ్లో రెండు విడతలు మనకు నవంబర్ పదమూడున మొదటి విడత తర్వాత ఇవాళ నవంబర్ ఇరవైన రెండవ విడత ఎన్నికలు పూర్తయినాయి ఎనభై ఒక్క సీట్లకి జార్ఖండ్లో అలాగే రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లకి ఇవాళ ఒకే విడత నవంబర్ ఇరవైన మహారాష్ట్రలో ఎన్నికలు పూర్తయినాయి పూర్తయిన అరగంట లోపే ఎన్నికల పోలింగ్ పూర్తయిన అరగంటల లోపే యాక్చువల్గా పూర్తి కూడా కాలేదు ఐదు తర్వాత ఉన్నవాళ్ళు ఓట్లు వేస్తూనే ఉన్నారు అక్కడ లోపల టీవీలు ఇవి ఉండవు కనుక ప్రభావం చూపెట్టకపోవచ్చని ఐదు గంటల దాకా పోలింగ్ జరిగితే ఆరు గంటల నుంచి పూర్తిగా ఎన్నికల మన ఒక గంట తర్వాత మన ఎగ్జిట్ పోల్స్ వెలువడుతున్నాయి ఎగ్జిట్ పోల్సు పప్పులో కాలేస్తున్నాయి తప్పులో కాలేస్తున్నాయి చాలాసార్లు మనం మొన్ననే చూసాం హర్యానా ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరగనప్పటికే జరగా జరగకముందే మేము ఊహిస్తున్నామన్న అన్ని సర్వే సంస్థలు విఫలమైనవి అంతకుముందు ఢిల్లీలో కూడా మనకు అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వస్తుంది ఎవరు చెప్పలే నలభై తొమ్మిది రోజుల ప్రభుత్వం విఫలమైన సందర్భంలో ఒకేసారి కూలిపోయిన సందర్భంలో తర్వాత జరిగిన ఎన్నికల్లో మరి బీజేపీకి మూడు సీట్లే ఉన్న డెబ్బైలో అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వస్తాయి ఏ ఏ సర్వే సంస్థలు ఊహించలేదు కనుక సర్వే సంస్థల ఫలితాలన్నీ కూడా చాలా గందరగోళంగా ఉంటున్నాయని మనకు అర్థమవుతుంది ఈ దశలో ఈ సర్వే సంస్థలు ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్కు తీస్తాయా అంటే తీయమని చాలాసార్లు రుజువైంది అయినా సరే అదే సంస్థలు మళ్ళీ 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 సర్వేలు చేస్తున్నాయి ఏదో ఒక రిజల్ట్ బయటపడుతున్నాయి ఇవాళ జార్ఖండ్ అట్లాగే మహారాష్ట్ర ఎన్నికలు చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల గురించి అంటే మనకు పోలింగ్ సెలవులు ఎట్లా ఉంటుంది దాని గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం కనుక ఓన్లీ ఎగ్జిట్ పోల్స్కే పరిమితం అవుతుంది ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి ఏంటంటే నూటికి తొంభై పర్సెంట్ ఎగ్జిట్ పోల్స్ ఇవాళ బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది చెప్తున్నారు ఒకటి రెండు దగ్గరగా వస్తాయి కానీ పాటు పోటా పోటీ అని చెప్తున్నారు కానీ ఏ పార్టీ ఏ సర్వే సంస్థ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాంగ్రెస్ కూటమి ఏది మహారాష్ట్రలో అని చెప్పడం లేదు కరెక్టే కానీ మిగతా ఎగ్జిట్ పోల్స్ ఏమైతే బీజేపీకి అనుకూలంగా ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా చెప్తున్న వాటిల్లో కూడా నిజం లేదని నేను అంటున్నాను ఎందుకంటే పోటీ చేసిన స్థానాల్లో అత్యధిక పోటీ చేసిన స్థానాలు నూట నలభై ఐదుకి మొత్తం రెండు వందల ఎనభై ఐదులో మ్యాజిక్ ఫెయిల్ నూట నలభై ఐదు కానీ నూట నలభై ఎనిమిది స్థానాలు పోటీ చేసింది బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తే దాని గ్యారంటీ మనకు జనసేన కదా ఆంధ్రప్రదేశ్లో వచ్చినట్టు చేస్తే స్ట్రైక్ రేట్ అట్లా ఉంటే మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది అటు ఓన్లీ బీజేపీకి కానీ అట్లా కాదు కదా గతంలో చూసుకుంటే మెల్లమెల్లగా బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై సీట్లు గెలిచిన ఓన్లీ బీజేపీ పార్టీ నూట ఇరవై సీట్లు గెలుచుకుంటే అప్పుడు మిగతా మిత్రపక్షాలతో కలిసి ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిదికి వచ్చే మరి బీజేపీ గెలుచుకున్న తర్వాత కూటమి ఎత్తులు జిత్తులు అంటే మొదలు కాంగ్రెస్ గెలుచుకున్నది కాంగ్రెస్ కూటమి తర్వాత ఎత్తులు జిత్తుల వల్ల బీజేపీ రెండు పార్టీలు చీల్చడం అటు శరద్ పవార్ పార్టీని ఇటు ఉద్ధవ్ థాకరే పార్టీని చీల్చడం దాంతో ఇటు పక్కన మళ్ళీ ఏకనాథ్ షిండే ద్వారా ముఖ్యమంత్రిగా ఉంటూ ఇవాళ బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నది కనుక అర్థం చూసుకుంటే అప్పుడు నూట ఐదు స్థానాలకి బీజేపీ పడిపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఒకసారి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆ గ్రాఫ్ పడిపోతుందా అంటే ఒక రకంగా చెప్పాలంటే మన పార్లమెంట్ ఎన్నికలు పరిస్థితి చూసుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీజేపీ గ్రాఫ్ పడిపోయింది చాలా వరకు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న సీట్లు చాలా వరకు కోల్పోయింది కూడా కనుక ఏ రెండు ఎన్నికలు ఒకే విధంగా ఉండవన్నట్టు జాతీయ స్థాయి ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు మరి అసెంబ్లీలో ప్రభావం చూపెడతాయా ఏకనాథ్ షిండే ప్రభుత్వానికి ఓట్లు పడతాయా అనేది వివాదాస్పదమైన అంశమే కానీ ఇవాళ నూట యాభై నూట డెబ్భై వరకు ఇవాళ ఎన్డీఏ కూటమికి వస్తే వస్తాయి సీట్లు అనే ఒక అంచనా చాలా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను నా ఉద్దేశం ఏంటంటే మహారాష్ట్రలో ఖచ్చితంగా నూట నలభై ఐ నూట నలభై ఐదు మ్యాజిక్ ఫిగర్ అసలు యాక్చువల్గా రెండు వందల ఎనభై ఎనిమిది కనుక ఒక సీట్ అటుగా ఉంటే రెండు వందల తొంభైకి లెక్కేసుకుంటే నూట నలభై ఐదు గెలిస్తే అక్కడ మ్యాజిక్ ఫిగర్ మనం మెజార్టీకి చేరుకుంటాం కానీ నూట నలభై ఐదు సీట్లకు ఒకటి రెండు అటు ఇటుగానే బీజేపీ కూట మీకు గెలుస్తుందని నేను అనుకుంటున్నాను అంటే బీజేపీ సొంతంగా నాలుగు నూట నలభై ఎనిమిది స్థానాలకు పోటీ చేసినా కూడా దానికి గతంలో నూట యాభై ఐదు వచ్చినాయి కదా మొదటి రెండు వేల పద్నాలుగు ఫలితాలు మనకు రావుతామైతే నూట ఇరవై నూట ఇరవై ఐదు దాకా అటు పక్కన రావచ్చు ఒకవేళ నూట ఐదుకే పడిపోయినా అదే నూట ఐదు ఫిక్స్ అయినా మిగతా రెండు పార్టీలు ఉన్నాయి కదా ఏకనాథ్ షిండే ఉద్దవ్ మనకు శివసేన ఉన్నది అట్లాగే అజిత్ పవార్ ఎన్సీపీ ఉన్నది ఈ రెండు కలుపుకొని వాళ్ళకు ఇరవై ఐదు ఐదు సీట్లు వచ్చినా కూడా నూట యాభై దాటొచ్చని నేను అనుకుంటున్నాను ఒక దేశంలో ఈ మూడు పార్టీలు కలిసి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే ఒకవేళ నూట నలభై ఐదు సీట్లు నూట నలభై ఐదు సీట్లు బీజేపీ కలుచుకున్నా ఒకవేళ అన్ని సర్వే సంస్థలు చెప్పినట్టు నూట డెబ్బై ఐదు వరకు పోయినా కూడా తృ మన మిత్రపక్షాలను తృణీకరించదు అని కానీ అప్పుడు బీజేపీ ముఖ్యమంత్రి అవుతారు అంటే నూట ఇరవై సీట్లు కనుక బీజేపీ సొంతంగా వస్తే మిగతా నలభయో ముప్పయో ఈ రెండు పక్షాలకు వస్తే ఎన్సీపీ అజిత్ పవార్ అట్లాగే శివసేన ఏకనాథ్ సిండే వర్గానికి వస్తే పెద్దగా వాళ్ళకి స్టేట్స్ ఉండవు ఖచ్చితంగా ఈసారి బీజేపీ ముఖ్యమంత్రి అవుతారని నేను అనుకుంటున్నాను బీజేపీకి నూట ఐదు సీట్లు నూట ఐదు నూట పది నూట పదిహేను సీట్లు వచ్చినా కూడా మిత్రపక్షం ధర్మాన్ని పాటించే క్రమంలో ఒక దేశంలో వీళ్ళిద్దరు చేయిస్తారు అనుకున్నప్పుడు కూడా శరద్ పవారు బీజేపీకి దగ్గరే అవకాశం ఉంటుంది ఎట్లా అధికారంలో దూరంగా ఉంటున్నప్పుడు శరద్ పవార్ కూడా అజిత్ పవార్తో కలిసి శరద్ పవార్ అజిత్ పవార్ వేరు కనపడుతున్నా కూడా వాళ్ళిద్దరు పరస్పరం కలుస్తున్నారు వేరు వేరుగా పోటీ చేసినా కూడా గతంలో అజిత్ పవార్ వర్గం పార్లమెంట్ ఎన్నికల్లో భంగపడ్డది కనుక శరద్ పవార్ వర్గం బాగా మనటి పార్లమెంట్ ఎన్నికలు ముందుకు పోయింది కనుక ఆ రెండు పార్టీలు కలిసే అవకాశం ఉంది లేకపోతే శరద్ పవార్ ఒక్కడే తనకు సుప్రియ సులేఖ ఉప ముఖ్యమంత్రి ఇస్తా అంటే ఇటుపక్క ఎన్డీఏ కుటుంబంలో చేరొచ్చు శరద్ పవార్ సేమ్ మనకు నితీష్ కుమార్ లాగా ఒకవేళ రేపు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి అవకాశం ఇస్తామంటే దేశత్తుగా ఎన్డీఏ కుటుంబం వచ్చేయని వస్తారు కనుక శరద్ పవార్ నిర్ణయం బట్టి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు మన ఫలితాలు శాసిస్తే నేను అనుకుంటున్నాను రెండోది కూడా ఏంటంటే జార్ఖండ్లో కూడా ఇప్పుడున్న ఎంఐఎం మన ఏదైతే మన జేఎంఎం జేఎంఎం పార్టీ ఉందో అది అధికారంలో ఉన్నది దానికి ప్రతిగా బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే అని ఒక ఉన్నాయి యాభై నుంచి యాభై మూడు స్థానాలు బీజేపీ కూటమి వస్తే అనుకుంటున్నారు కానీ నాకు బ్యాజీ ఫేర్ నలభై రెండే కనుక నలభై రెండు సీట్లు కనుక వస్తే ఆటోమేటిక్గా జే మనకు జార్ఖండ్లో ప్రభుత్వం వాళ్ళదే కనుక ఈసారి బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అంటున్నాయి ఎందుకంటే అటు పోతే చెంప మన సోరేన్ రాజీనామా చేసి హేమంత్ సోరేన్ అధికారం అప్పచెప్పడం హేమంత్ సోరేన్ కూడా కొంత జైలుకు ఉండి వచ్చాడు వచ్చాడు కనుక ఆ ప్రభుత్వ పనితీరు పనితీరు మీద కొంత ప్రభుత్వ ప్రజలకు వ్యతిరేకత ఉండడం దీంతో ఈసారి మ్యాజిక్ ఫిగర్ దగ్గరగా బీజేపీ చేరుకుంటుంది అని ఒక మాట అంటుంది నలభై రెండు సీట్లు వస్తే ఎనభై ఎనభై ఒకటి కనుక నలభై నాలుగు ఎనభై అంటే నలభై ఒక్క సీట్లు దాటితే ఆటోమేటిక్గా ఇటు పక్కన ఎన్డీఏ కూటమికి అధికారం వచ్చే అవకాశం ఉంది అంటున్నారు అది కొంచెం హంగ్ అసెంబ్లీ వస్తుందని నేను అనుకుంటున్నాను అప్పుడు కూటమి మధ్యన ఇద్దరు ముగ్గురు గెలిచిన వాళ్ళు కీలకంగా మారుతారని నేను అనుకుంటున్నాను కానీ ఏదైనా సరే ఈ ఈ మన ఎగ్జిట్ పోల్స్కి పెద్ద విశ్వసనీయత లేదు ప్రజలు ఎవరు కూడా ముఖ్యంగా గుమ్మత్ మార్గంగా ఉంటారు తప్ప వేరే అభివృద్ధి చెందిన దేశాలు ఇతర రాష్ట్రాలు లాగా మధ్యతరగతి ప్రజలు బహిర్గతమైన పేదలు ముఖ్యంగా నిరక్షరాశులు మేము ఫలానా ఓటు ఫలానా పార్టీకి ఓటేసామని ఎక్కడ చెప్పరు నా నలభై నా యాభై ఏళ్ల సుదీర్ఘ జర్నలిజం అనుభవంలో నేను చూసింది ఏంటంటే గ్రామీణ ప్రజలు ముఖ్యంగా నిరక్షరాశులు ఎక్కడ బయటపడరు కనుక ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ తమ తమదైన రీతిలో మేడఫ్ మైండ్తో చేసినవి ఎగ్జిట్ పోల్స్ నిజంగాకపోవచ్చు కానీ మన అంచనా నా అంచనా మాత్రం మహారాష్ట్రలో అట్లాగే జార్ఖండ్లో బీజేపీ కూటమే విజయం సాధిస్తుంది అనుకుంటున్నాను జార్ఖండ్లో కొంత అవరోధాలు ఉన్నాయని కూడా నేను అనుకుంటున్నాను నమస్కారం